ఒక దిక్కుకైతే వెళ్తున్నాం. ఎక్కడికనేది సస్పెన్స్, వెళ్ళేదాకైతే తెలియదు. బట్ ప్రజెంట్ హైవే మీద అయితే ఉన్నాం. సో వెళ్ళే టైంకి ఎంత టైం అవుతుందో కూడా తెలియదు. కొత్త వారు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఆ లొకేషన్ ఎలా ఉంటుందో చూపిస్తా, మీకు కూడా కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి అయితే బస్సు ఎక్కా. ఇది డైరెక్ట్ నల్లజర్ల. అక్కడి నుంచి చిన్న ప్రాజెక్ట్ మీద అయితే వెళ్తున్నా. ఈ వర్క్ అయిపోతే మళ్ళీ తిరిగి రిటర్న్ అవ్వాలి. ప్రజెంట్ అయితే నల్లజర్ల బస్ స్టాండ్ అయితే వచ్చా. సో ఇక్కడ నుంచి మళ్ళీ dwaraka tirumala అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక అక్కడ ఉన్న పరిస్థితులు, లొకేషన్లు ఎలా ఉంటాయో మొత్తం చూపిస్తా. సో మీకు ఖచ్చితంగా అయితే నచ్చిద్ది, చూడండి. నుంచి dwaraka tirumala బస్సు చాలా ఉంది. అక్కడి నుంచి బస్సు అయితే క్యాచ్ చేసాను. దాదాపు ఇక్కడే టూ థర్టీ అయ్యింది. అది వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు, చూద్దాం. పల్లె వెలుగులో ఉంటాయి బస్సులు అయితే చూద్దాం. సో ఆకలి అయితే వేసేయండి, దర్శనం అయ్యాక అన్నం తినాలి. బస్సు అయితే ఇలా ఉంది. ఇప్పుడే దిగడం జరిగింది. ఇక్కడ నుంచి ఇలా మెయిన్ ఎంట్రన్స్ పార్ట్ ఇది. ఇటేమో వెహికల్స్ అవి ఉంటాయి, నువ్వు పడిపోతావు. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ తిరుపతికి. సో ఇది తూర్పు గోపురం అంటారు దీన్ని. ఇక్కడేమో భీమడోలు ఏలూరు వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి వచ్చాయి కదా, దాదాపు ఆ బస్కి నేను రావటానికి టైం ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. సో ఇక్కడైతే ఒక టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ అట్రాక్టివ్గా అయితే ఉంది. మేము ఈ సందంటే వెళ్తున్నాం. ఇటైతే కోనేరు అవి ఉంది అందు గురించి. ఇది స్టార్టింగ్లోనే మనకి కొలను ఇది. సో ఈ కొలంలో మొత్తం స్నానాలు అవి చేయటానికి అక్కడ మెట్ల మార్గం కూడా ఉంది. సన్లైట్ వల్ల రిఫ్లెక్షన్ అయితే బాగా పడుతుంది. సాటర్డే వచ్చిందంటే ఈ వెహికల్స్ అటో పార్కింగ్, ఇది ఇటో పార్కింగ్. రసకండన్ శాల అని ఆ ఫ్రంట్ సైడ్ అయితే అలా వెళ్ళొచ్చు. సో అక్కడ గుండ్లు కొట్టించుకోవాలి ఎవరైనా ఉంటే అటు సైడ్ దర్శనానికి. ఇది దర్శనానికి మొత్తం. సో రేకుల షెడ్ అయితే వేయించారు మొత్తం ఇదంతా చూసుకోండి. సో లడ్డూలు ఇచ్చే కూడా ఫ్రెండ్ అయితే ఉంటారు. సో ఇక ఇక్కడ నుంచి నడుచుకుంటా దర్శనానికి అయితే వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళేసరికి మాకు ఇప్పుడు ఉంటుందో ఉండదో నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు, కానీ వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తాను. సో రాత్రే వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చాడు. ఇంక పొద్దున్నే ఇక్కడికి తిరుపతి అయితే వచ్చాను. చెట్లు అయితే బాగున్నాయి. కొలను మనం కింద నుంచి చూసాం కదా, ఇప్పుడు పైనుంచి అయితే చూద్దాం. ఇక్కడ మెట్ల మార్గం ఉంది. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. అదిగో గుడి.
ఇదంతా కొలను, చాలా బాగుంది వ్యూ అయితే. ఇక్కడ మనశ్శాంతిగా కూర్చోవచ్చు. ఇది చెట్లు, పార్క్ ఇదంతా. కౌంటర్స్ అయితే అటు సైడ్ ఉన్నాయి, అన్నీ రైట్ సైడే ఉన్నాయి. ప్రసాదం కౌంటర్స్ కొత్తగా అటు సైడ్ ఇచ్చారు, అప్పట్లో అయితే లోపల ఇచ్చేవారు. ఇదంతా పార్కింగ్. ఇది మెయిన్ ఎంట్రన్స్. కళ్యాణ మండపాల టైప్ అయితే ఈ మండపాలు అయితే అన్నీ ఉంటాయి. ఇటు దర్శనానికి కూడా ఇటే, అటు బైక్లు కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇది కానీ మరి ఇప్పుడు ఎటు ఇంకా దర్శనానికి వెళ్ళేది మొబైల్స్ అయితే అక్కడ ఇచ్చేయాలి. సో ఇదంతా భలే ఉంది, డెకరేట్ చేస్తారు, మొక్కలన్నీ ఇలా అయితే పెట్టారు. సో బ్యాక్ సైడ్ మొత్తం పార్కింగే ఇటంతా. దర్శనం అది అయితే కళ్యాణ మండపాలతో క్లోజ్ చేశారు. మరి హ్యూమిడిటీ అయితే ఎక్కువ ఉంది ఈ రోజు, ఏంటో సండే కదా, హ్యూమిడిటీ ఎక్కువ ఉంది. ఎంట్రన్స్ అన్నీ కొట్లే ఉన్నాయి, అటు చూసుకున్న కొట్లే, మనకి ఇటు చూసుకున్న కొట్లే. చెప్పులు పెట్టుకోవడానికి ఒక స్టాండ్ అయితే నెతకాలి. సో బయట పెట్టుకుంటే ఇవన్నీ ఇలాగ ఉంటాయి. దర్శనానికి వెళ్ళే మార్గం ఎప్పుడో ఒక దాదాపు మూడు సంవత్సరాలు అయింది వెళ్ళి, అప్పటి నుంచి ఇప్పటికి వెళ్ళాం. సో అన్నీ ఇటు సైడ్ కొట్లే, మనకి ఇటు కొట్లే. సో ఎక్కడ చెప్పులు పెట్టుకోవాలి అక్కడే పెట్టుకోవాలి. మరి చూద్దాం ఎక్కడన్నా చెప్పుల స్టాండ్ కనిపిస్తుందో లేదో. సో మనకి ఇలా ఉంది. కొబ్బరికాయలు కొట్టేవాళ్ళేమో కొబ్బరికాయలు ఇక్కడ కొనుక్కొని వెళ్తారు. పైన ఉంటాయి, కింద ఉంటాయి, పైన కూడా ఉంటాయి. సో బిజినెస్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడైనా ఏ దేవస్థానాల్లో చూసుకున్నా మీకు బిజినెస్ అనేవి ఇలా గుళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి. ఇంత మార్కెట్. సో ఇటు పక్కేమో కొండ చెక్కేసారు, ఇదివరకే నార్మల్ ఉండేది, పైన చెక్కేసారు, మొత్తం మారిపోయింది. ఎక్కడ పెట్టాలో చెప్పులు తెలియట్లే. ఫోన్లు అయితే ఇక్కడ ఇస్తారు, మనం లోపల ఇస్తే ఇది ఇక్కడ అయితే ఇవ్వాలి. వాళ్ళ టోకెన్ ఒకటి ఇస్తారు, ఆ టోకెన్ తీసుకుని ఇచ్చేయడమే. చెప్పులు పెట్టుకోవడానికి ఇవి చెప్పుల స్టాండ్ అయితే ఇది ఇక్కడ ఇచ్చేసి లోపలికి ఎంట్రీ అవ్వగానే జస్ట్ మొబైల్ అయితే తీసేసుకుంటారు. మరి అదే ట్రిక్ ఏంటో మరి. ఉచిత దర్శనానికి అయితే వెళ్తున్నా, ఎప్పుడు డబ్బులు పెట్టుకుని అయితే వెళ్ళను గుడికి, ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి. ఇది సో ఇక్కడ నుంచి మొబైల్ అయితే తీసేసుకుంటారు, మొబైల్ అయితే ఉండదు. ఇక దర్శనానికి వెళ్ళి వచ్చాకే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో దర్శనం అయితే అయిపోయింది, దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. ఉచిత దర్శనానికి వెళ్ళాం, అటు నుంచి అటు మనీ ఇచ్చే దాంట్లో లైన్లో కలిసిపోయాం. తక్కువ మంది ఉండటం వల్ల దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. ఇదిగో ఇవన్నీ మొబైల్ ఇచ్చే కౌంటర్లో ఇలా పాదరక్షకాలు పెట్టుకునేవి ఇవైతే. సో పర్వాలేదు, సండే వల్ల హెవీ ఉంటారు. ఇక్కడ పార్క్ కొలంలా ఉంది వీటిలో. సో ఏమీ కనిపించట్లేదు, బట్ అందరూ ఎందుకు చనిపోతున్నారో తెలియదు.
తాబేళ్ళు ఉన్నాయి. కుర్మావతారం అంటారు కదా, సో అందు గురించి ఇక్కడైతే మీకు కనిపిస్తుంది. జూమ్ చేస్తా. తాబేలు కుర్మావతారం అని చెప్తారు కదా, అందు గురించి టెంపుల్ పరిధిలో అయితే ఇక ఇవన్నీ పెంచుతున్నారు. చిన్న కొలను అయితే సెట్ చేసి టూ హండ్రెడ్ అది హండ్రెడ్. ఇటేమో ఉచిత టాయిలెట్స్ అయితే ఇచ్చారు ఇటు పక్క. సో ఇటు సైడ్ మనం దర్శనానికి వెళ్ళాం కదా, లైన్ అంతా వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన వెంటనే లోపల మనకి ఉచితం అది జరుగుతూ ఉంటుంది. సో అది కళ్యాణ మండపం అటు సైడ్. ఈ ఫ్రీ టాయిలెట్స్ అయితే మరుగుదొడ్లు అయితే ఈ ప్రదేశంలో ఉంటాయి. ఇది లొకేషన్ అయితే ఇది ఎగ్జాక్ట్గా. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది తిరుపతిలో. బాగోదు అనుకున్నా కానీ ఫ్రీ అయినా కానీ టాయిలెట్స్ కూడా ఫ్రీగా మనం మంచి నీట్గా అయితే ఉంది టైల్స్ అయితే. ఇక్కడ గరుత్మంతుడు అయితే ఉన్నాడు.
ఇటు ఇటు చూసుకో.
ఈ స్టాచ్యూ చాలా బాగుంది. అవి వచ్చిన క్యూ లైన్లు అయితే ఇవి. సో ఈ గోపురం ఈ క్యూ లైన్లో అంతా వెళ్ళాలి ఫ్రీకి అండ్ ఉచిత దర్శనానికి రెండింటికి. సో అది గోపురం. సో ఆ ఎంట్రన్స్లో నుంచి వెళ్ళాలి లోపలికి. సో ఇది ఇటు నుంచి మనం లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ అది టెంపుల్ అయితే. ఇది మొత్తం బ్యాక్ సైడ్, ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ ఎలా ఉంటుంది. సో నేను కాలేజీ టైంలో వచ్చినప్పుడు ఇవన్నీ ట్యాప్స్ ఉండే స్నానం చేయడానికి. అది చివర ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా, అక్కడ ట్యాప్స్ అయితే ఉండి ఇదంతా వాటర్ ఫ్లో అవుతూ ఉండేది. బట్ ఇప్పుడైతే ఎంప్టీగా ఉంది, ఖాళీగా ఉంది. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఉంది. ఇదివరకు ఇక్కడ కొన్ని కొన్ని కల్చరల్స్ కూడా చేస్తూ ఉండేవారు, మరి ఇప్పుడు చేస్తున్నారో లేదో మేబీ తెలియదు. సో ఇది మొత్తం టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇటు నుంచి మనం శివాలయానికి వెళ్ళే మెట్లు ఇవి. ఇలా పైకి అయితే ఎక్కాలి. దాదాపు పైకి చేరుకున్నాకైతే ఇలా ఉంది వ్యూ. సో రోడ్డు అయితే అలా వేశారు కొండపైకి. ఇక్కడ మనకి ఏమేం కావాలో ఇవన్నీ ఉంటాయి. శివాలయం, కళ్యాణ కట్ట, గోశాల అయితే ఇటు సైడ్ వెళ్ళాలి. సో పార్కింగ్ కొన్ని ఇక్కడ చేసుకుంటున్నారు. ఇక్కడ ఏం టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. సో దాదాపు హాఫ్ అన్ అవర్ అయితే నడుస్తూ ఉన్నాం. ఇదిగో కొండ వ్యూ పాయింట్ అయితే ఇలా ఉంది. సో బ్యాక్ సైడ్ అక్కడ అన్నదానం అలాంటివి అయితే ఉంటాయి. ఈ టైం అయితే అసలు ఏమీ ఉండవు, ఇంపాసిబుల్ దొరకడం కూడా. ఈ టైం అయితే ఏమి ఉండవు, ఖాళీగా ఇక శివాలయంకి వెళ్ళి అటు నుంచి బ్యాక్ అయితే రిటర్న్ అయితే అయిపోతాం. అమ్మో ఈ కొండ ఎక్కేసరికి చెమటలు పట్టేస్తున్నాయి, తల ప్రాణం తోక వస్తుంది.
గో సంరక్షణ అయితే ఉంది. బాగా పైకి వచ్చాక మొత్తం గోవులన్నీ లోపలే ఉంటాయి. సో ఇప్పుడైతే వెళ్ళి ఓపిక లేదు, కుదిరినప్పుడు అయితే వెళ్తా. సో ఇదిగో మనకి ఆల్మోస్ట్ దగ్గరలో కనిపిస్తుంది కదా, వెహికల్స్ ఆగున్నాయి, అదే శివాలయం. వచ్చేసి సన్డైల్ ఒకటి ఉంటుంది, అదిగో మనకి మధ్యలో కనిపిస్తుంది చూడండి, అదే సన్డైల్. చూపిస్తా కుదిరితే వెళ్తా. సో ఫైనల్గా దర్శనం కూడా అయిపోయింది శివాలయం. ఆఖరికి ఎలాగోలాగైతే వచ్చాం. సో టెంపుల్ వాతావరణం ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. సో అందరూ భక్తులు అయితే అభిషేకం చేసుకొని కూర్చొని ఉన్నారు. సో సమయం ఇప్పుడు నాలుగు గంటలు అయింది ఎగ్జాక్ట్గా. బయట అయితే ఇలా ఉంది, ఇది ఎంట్రన్స్ తీయలేదు అందు గురించి. ఇక్కడ ఏదో కొత్తగా గోపురం ఒకటి కడుతున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కుందేలు పార్క్ అని ఒకటి ఉంది. సో ఇక్కడైతే చాలా కుందేలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి లేదా, ఇది మొత్తం అన్ని కుందేళ్ళు ఉన్నాయి లోపల. సో ఇది కుందేలు పార్క్. ఇదేమో ఏంటి హంసల టైప్ ఉన్నాయి మరి బాతులు. సో ఇక పట్టుకొని దాంట్లో వేస్తున్నారు. ఇంకా అక్కడేమో ఏనుగు ఉంది. సో ఫైనల్గా తిరుమలలో ఏనుగు అయితే ఇదే. సో చూసుకోవచ్చు, దానికైతే నామాలు పెట్టారు. ఈ జనాలు ఏమో దాంతో ఫోటోలు దిగుదామని చూస్తున్నారు. సో దీంతో కూడా ఆఖరికి బిజినెస్ అయితే అయింది. మనీ ఇస్తే ఆశీర్వాదం అయితే ఇస్తుందంట ఎలిఫెంట్ అయితే. ఏ తొక్కేస్తుంది ఏముండదు నేను. సో ప్రకృతిని అయితే ఇలాగా సంకెళ్ళు బంధించారు. దాదాపు ఫైవ్ అయిపోయింది. ఈ రోజంతా ఉపవాసమే, ఏమీ తినలేదు. దర్శనం అయిన కాడి నుంచి కూడా ఏం తినలే. ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇదేమో ప్రసాదాల కౌంటర్. ఇది వచ్చేసి ఇక్కడ లడ్డు, పులిహార, చక్కెర పొంగలి అలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. ఇంకా ఇంటికైతే బయలుదేరుతాం. ఏ టైం అవుతుందో తెలియదు వెళ్ళేసరికి అయితే. సో సన్లైట్ అయితే డౌన్ అవుతుంది. లొకేషన్ అయితే బాగుంది ఇక్కడ నుంచి. ఫైనల్గా బస్ స్టాండ్కి అయితే వచ్చాం. బస్సులో అయితే ఇక్కడ ఉన్నాం. ఇంకా ఎక్కి ఇంటికి వెళ్ళడమే. సో ఇంటికి వెళ్ళేసరికి నాకు తెలిసి ఏడు ఎనిమిది అవుతుంది. ఇక్కడితో ఇంటికి వెళ్ళాక వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాం. ఇది ఈరోజు అయితే తిరిగిన రోజు. ఎలాగైతేనే దర్శనం అయితే బాగానే జరిగింది. బస్ స్టాండ్ చూపిస్తే ఎలా ఉందో. సో బస్ స్టాండ్ అయితే ఇది ఇలా అయితే ఉంది. తిరుపతి అని పేరు పెద్దదే కానీ కానీ బస్ స్టాండ్ అయితే ఇంతే ఉంది. సో ఫైనల్గా బస్ స్టాండ్ బయట అయితే ఇలా ఉంది. కానీ మొత్తం చెత్త చెత్త కింద ఉంది కానీ డెవలప్ అయితే ఏమీ లేదు. సో ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి టైం అయితే ఇంతగా ఇంత అయింది. సో దాదాపు సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. సో ఈ బ్లాగ్ ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి డైలీ బ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.